Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మె ఏడవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా సమ్మె చేస్తున్న ఉద్యోగులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, మేము చేస్తున్న సమ్మె ఏడవ రోజుకు చేరినా మమ్ములను పట్టించుకున్న నాథుడే లేడని, మేము చేస్తున్న ఉద్యోగంలో ఏవైనా చిన్న చిన్న అపశృతులు జరిగితే రాజకీయ నాయకులు, అధికారులు వెంటనే స్పందించి మెమోలు జారీ చేసేవారు. ఏడు రోజుల నుండి పిల్లలకు చదువులు లేక పాఠశాలలు వెలవెలపోతుంటే ఎందుకు స్పందించడం లేదని, మాపైన కనీస కనికరం కూడా లేదా అని ప్రశ్నిస్తున్నారు.
వెంటనే ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే ఆ చెయ్యాలమ్మా చెయ్యాలి, ఆ చెయ్యాలమ్మా చెయ్యాలి, ఆ చెయ్యాలమ్మా చెయ్యాలి. V one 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 V one. చెయ్యాలమ్మా చెయ్యాలి, చెయ్యాలమ్మా హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ ఆవాజ్ దో. చెయ్యాలమ్మా చెయ్యాలి, చెయ్యాలమ్మా చెయ్యాలి, చెయ్యాలమ్మా చెయ్యాలి, చెయ్యాలమ్మా చెయ్యాలి, చెయ్యాలమ్మా చెయ్యాలి, చెయ్యాలమ్మా చెయ్యాలి. V one V one V one V one V one. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
నమస్కారం అండి. నా పేరు K Rajitha, site office special officer అండి. మేము ఈ రోజు వరకు ఏడవ రోజు చేరుకున్నామండి సమ్మెలో. ఏడు రోజుల నుండి కనీసం ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అనేది కూడా కనీసం మమ్మల్ని పట్టించుకున్న నాదు కూడా లేడండి. స్కూల్లో చిన్న చిన్న ఇష్యూస్ అయినప్పుడు బోలెడన్ని పొలిటికల్ ఏం జరిగింది ఎట్లా అని వెంటనే మేము ఇష్యూ చేసే మీరు ఏడు రోజుల నుండి పిల్లలకు చదువులు పాఠాలు లేక వెలవెలబోతుంటే కూడా ఎందుకు స్పందిస్తలేరో మాకు తెలియాలండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క స్టాఫ్ ఇక్కడ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది కనీసం వచ్చి అడగడం అన్నది ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత అవుతుంది. ఇంతవరకు ఎవరు రెస్పాండ్ ఎందుకు అవుతున్నారో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు కాదు అప్పుడు కాదండి, గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా పంతొమ్మిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు వెట్టి చాకరీ చేస్తున్నాం మేము అందరము. అయినప్పటికీ ఎవ్వరికి మా మీద ఇంత కనీస కనికరం కూడా లేకుండా ఉన్నారు ఒక్కొక్కరు. మేము అందరినీ ప్రశ్నిస్తున్నాం అంటే అసలు ఎందుకు మేమంటే ఎంతమంది వివక్ష చూపిస్తున్నారు? కాంట్రాక్ట్ అనే వ్యవస్థ లేకుండా చేస్తామన్నారు, అవుట్ సోర్సింగ్ వ్యవస్థ లేకుండా చేస్తామన్నారు, అన్ని వ్యవస్థలు లేకుండా చేస్తామన్నారు. ఇంతవరకు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? వీళ్ళు హామీ ఇచ్చి హామీలు కాదండి, జీవో జీవో రావాలి మాకు. హామీలు విని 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 విసిగి వేసారిపోయి ఉన్నామండి. ఇప్పటికైనా జీవో కంపల్సరీగా మా అందరికి రెగ్యులర్ చేస్తూ జీవో వచ్చేదాకా మా సమ్మె విరమించే ప్రసక్తే లేదండి. కాబట్టి దయచేసి ప్రభుత్వం నుండి రేవంత్ అన్నను కోరుకునేది ఒక్కటే అండి, కంపల్సరీ మేము అందరం మీ ఇంటి ఆడపడుచులము, మీ ఇంటి చెల్లెళ్ళ, మీ ఇంటి బిడ్డలం అనుకొని మమ్మల్ని సమస్యలను పరిష్కరించి వెంటనే సాల్వ్ చేయగలరని ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
మా ఇప్పుడు నిన్న పొన్నం ప్రభాకర్ కూడా మంత్రి గారు కూడా స్పందించి హామీ ఇచ్చారు కదా, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి.
సార్ పొన్నం ప్రభాకర్ సార్ కూడా చాలా సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినామండి. సార్ కూడా హామీ ఇచ్చారు, హామీలు ఇస్తూనే ఉన్నారండి. ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాల నుండి హామీలు ఇస్తూనే ఉన్నారు. కానీ ఆ హామీ అనేది జీవో రూపంలోకి రావాలండి. ఆ జీవో రూపంలోకి వచ్చినప్పుడు మాత్రమే సమ్మె విరమించడం అనేది జరుగుతుందండి.
మేము సర్వ సర్వశిక్ష అభియాన్లో ఏడు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాం సార్. మేము అన్ని రూల్స్ ప్రకారమే మేము సెలెక్ట్ అయినాక కూడా మమ్మల్ని రెగ్యులర్ చేయడానికి కానీ, అంతవరకు పే స్కేల్ ఇవ్వడానికి కానీ మీకు ఏం అభ్యంతరమో అయ్యా సీఎం గారు మాకు అర్థం కావడం లేదు. మేమందరం ఇంతమంది మా ఆడపడుచులము రోడెక్కి మీకోసం, మా కోసం, మా ఉద్యోగ భద్రత కోసం మేము ఏడు రోజుల నుంచి పిల్లల్ని, ఇల్లుని అన్ని వదిలిపెట్టేసి మేము చేసే ఉద్యోగాల్ని కూడా పక్కకు పెట్టి మేము మీ మిమ్మల్ని వేడుకోవడానికి మేము రోడ్ ఎక్కితే మీరు పట్టించుకోవడం లేదు. ఒక ఆడపడుచు అత్తగారింటికాడ సమస్య వస్తే తల్లిగారింటికి వస్తుంది. తల్లిగారింటికాడ కూడా పట్టించుకోకుంటే ఆడపడుచుల సంగతి ఏం కావాలండి? అత్తగారు అంటే మా ఉద్యోగాలు, తల్లిగారు అంటే గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ లో పనిచేసే సీఎం గారు మాకు అన్నలా భావించి మేము ఇన్ని రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాం. మా ఉద్యోగ భద్రత ఏది? మాకు వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. అంతవరకు మేము పే స్కేల్ వెంటనే అమలు చేయాలి. అమలు చేయాలంటే మాట ఇవ్వడం కాదు సార్, మాకు వెంటనే జీవో ఇవ్వాలి సార్. ఇదే మా బాధ సార్. మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఇంకా మేము రోడ్డు మీదనే వెయిట్ చేస్తున్నాం సార్ మీకోసం.
మీ పేరు మేడం?
నా పేరు Geetharani, part time instructor S S A.
Start.
Telangana రాష్ట్రంలో ఇరవై రెండు వేల ఆరు వందల మంది ఎస్ఎస్ఏ ఉద్యోగులు చాలి చాలని వేతనంతో జీవనం కొనసాగిస్తున్నారండి. గత సంవత్సరం సీఎం రేవంత్ రెడ్డి గారు హన్మకొండలో ఇచ్చిన హామీ ప్రకారం రెగ్యులరైజ్ చేసి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ మేము గత పదకొండు రోజుల నుంచి ఈ సమ్మె చేయడం జరిగింది. కాబట్టి మాట ఇచ్చిన దాని ప్రకారం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగాలను రెగ్యులర్ చేసి ఇలా యొక్క హామీ నెరవేర్చుకోవాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
మీ పేరు?
అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఇచ్చినటువంటి హామీ ఇప్పటికీ సంవత్సరం గడిచినప్పటికి కూడా ఏది కూడా ముందుకు సాగలేదు సార్. మేము గత పది రోజుల నుంచి ఇక్కడ నిరవధిక సమ్మె చేస్తున్నాం. ముప్పై మూడు జిల్లాల వాళ్ళని చేస్తున్నాం సార్. మీకు ఇప్పటికి కూడా కన్నా అనిపిస్తలేదు సార్. ఎక్కడ చేసినా అక్కడే ఉన్నాయా సార్ సమస్యలు? మీకు అవి ఇవి కాదండి సార్. మన గురుకులానికి వెళ్ళారు సార్, ఏం గమనిస్తున్నారు సార్? ఇక్కడ విద్యాశాఖలో పనిచేస్తున్నట్టు మేము కనబడతలేదు సార్. ఇక్కడ మేము చాలా చాలా వేతనాలతో మేము రెగ్యులర్ చేయండి సార్. మీరే వచ్చి మాకు చెప్పారు, హన్మకొండ వరంగల్ సభకు వచ్చి ఏం చెప్పారు సార్? మమ్మల్ని ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తారని చెప్పారు సార్. మీకు ఇంతవరకు టైం దొరకలేదు సార్. ఇప్పటికైనా సార్ మీ మీద మాకు చాలా పూర్తి విశ్వాసం ఉంది. మేము కోరుకున్న ప్రభుత్వం సార్, మీరు ఖచ్చితంగా మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. అంతవరకు ఆ రెగ్యులర్ను ఒకవేళ పరిశీలనలో చేసినట్టయితే అంతవరకు కూడా మాకు పే స్కేల్ అమలు చేసి జీవో వెంటనే విడుదల చేసి మా జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతారని మేము ఆశిస్తున్నాం సార్. మా సమ్మెను త్వరగా విరమింపజేసి మా జీవితాల్లో కొత్త వెలుగు ప్రసాదిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. సార్ మేము ఏమి గొంతెమ్మ కోరికలు అడగలేదు సార్. మీరు ఆ రోజు వచ్చారు సార్, మా ప్రాబ్లమ్స్ విని మీరు ఇవి చేస్తా అంటేనే సార్ మేము అడిగేది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమల్లోని కావాలి సార్. ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి మంచి వార్తతోనే వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మీరు మీరు ఒకవేళ మాకు మంచి చేసినట్టే సార్, మీ ఫోటోను మేము ఒక దేవునిగా ఆరాధించి సార్ మేము అది చేస్తామని తెలియజేసుకుంటూ మీకు వెంటనే మాకు వన్ వన్ టూ డేస్లో జీవోని ఇప్పించి మా బతుకులో వెలుగు నింపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir. G Ravichandran, అధ్యక్షుడు, జెడ్పీఎస్ఎల్ ప్రెసిడెంట్, సిఆర్.